శ్రావణ పూర్ణిమ మనకు చాలా దైవీ శక్తులతో కూడిన తిథి అనమాట. ఈ శ్రావణ పౌర్ణమి రోజున దేవతారాధన, జపము, స్తోత్రపారాయణ మంచి సత్ఫలితాలను ఇస్తాయని పెద్దలైతే చెప్తున్నారు. హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని అమ్మవారిని అయితే వేడుకుందాము. ముందుగా మీకు అందరికీ శ్రావణ పౌర్ణమి శుభాకాంక్షలు. అలాగే శ్రావణ పౌర్ణమి జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు. అలాగే హయగ్రీవ జయంతి అని కూడా అంటారు. రాఖీ పౌర్ణమి కూడా శ్రావణ పౌర్ణమి రోజే జరుపుకుంటారనమాట. ఈ శ్రావణ పౌర్ణిమ చాలా విశేషమైనది. అయితే ఈ శ్రావణ పౌర్ణమి రోజు మనము అమ్మవారిని పూజ చేసుకొని జప ధ్యాన హోమాదులు చేసుకుంటే మనకి ఉత్తమ ఫలాలు వస్తాయని చెప్తారు. అలాగే తోబుట్టువులచే రక్షాబంధనాన్ని కట్టించుకోవడం కూడా మనకి సాంప్రదాయకంగా వస్తున్నది. భారతీయ కుటుంబ బాంధవ్యాలలో మనకి మంచి అనురాగానికి, మాధుర్యానికి ఇది ఒక చిహ్నం అన్నమాట. అందులోనూ అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు అనురాగం జీవితాంతం ఉండవలసిన బంధం కదా. అది గుర్తు చేసే పర్వదినమే ఈ శ్రావణ పౌర్ణమి రక్షాబంధన్ అన్నమాట. ఇంటి ఆడపడుచు శక్తి స్వరూపుణని మన భావన. ఆ శక్తి నుంచి లభించే రక్షణే దేవతలందరికీ ఆపదలను అనుగ్రహిస్తుందనే, ఆ ఆపదలను ఆపే బంధాన్ని అనుగ్రహిస్తుందని దృష్టితో ఈ పర్వాన్ని అనమాట ఏర్పరిచారు. సోదరి చేత కట్టబడిన రక్షాబంధనము అన్ని అరిష్టాలని పోగొడుతుంది. అలాగే సకల విద్యాది దేవత అయిన శ్రీమన్నారాయణుడు హయగ్రీవునిగా అవతరించి ఒక గుర్రపు ముఖము గల ఒక వేదాపహారి అయిన రాక్షసుని సంహరించి వేదాలను ఉద్ధరించే రోజు కూడా ఈ రోజే. అలాగే మనం హయగ్రీవుని ఆరాధించితే విద్యాబుద్ధులు లభిస్తాయని పిల్లల చేత హయగ్రీవ శ్లోకాలు, స్తోత్రాలు చదివిస్తారు. అలాగే ఈరోజు విద్యార్థులందరూ హయగ్రీవుని అర్చించాలి. అలాగే పారలౌకిక విద్యలు సిద్ధించేందుకు హయగ్రీవ అర్చన మంచి ఔషధంలాగా పనిచేస్తుందని మన పురాణాలు పెద్దలైతే తెలియచేస్తున్నారు. ఈ శ్రావణ పౌర్ణమి రోజు మనము అమ్మవారిని, హయగ్రీవుని పూజించుకుంటే చాలా మంచిది. పౌర్ణమి పూజ మనం ఎలాగో అమ్మవారికి ప్రతి పౌర్ణమికి చేసుకుంటాం కదా, లలిత అమ్మవారికి. అలాగే పౌర్ణమి రోజు లలిత సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు, లక్ష్మీనామాలు, అన్ని నామాలు చదువుకొని ముఖ్యంగా మెయిన్ సౌందర్యలహరి మూక పంచశతి చదువుకుంటే చాలా చాలా విశేషమైన ఫలితం అన్నమాట ఈ శ్రావణ పౌర్ణమి రోజు. అలాగే ఈరోజు హయగ్రీవ జయంతి కూడా కదా. హయగ్రీవ హయగ్రీవ అనే శబ్దాన్ని మనము పలికినా విన్నే వినినా చాలునంట మానవుని పాపాలన్నీ తొలగి అతని దరిద్రాన్ని తొలగొడుతుందంట ఈ మహామంత్రము. హయగ్రీవ హయగ్రీవ అని పలికితే చాలునంట నిస్సందేహంగా గంగాదేవి ప్రవాహంలా మనకి పిల్లలకి చదువు అబ్బుతుందంట. అలాగే మనము వేదాలు ఏవైనా చదువుకోవాలన్నా సరే ఈరోజు హయగ్రీవుణ్ణి పూజించితే మనము చాలా చక్కగా చదువుకుంటే మనకి ఆ విద్య అబ్బుతుందని చెప్తున్నారనమాట. అలాగే హయగ్రీవ హయగ్రీవ అనే ధ్వనిని విన్నా సరే వైకుంఠం యొక్క తలుపులే తెరుచుకుంటాయట.
అంటే వైకుంఠలోక ప్రాప్తి కూడా కలుగుతుంది. హయగ్రీవుని పదములలో మిళితమైన కొన్ని శ్లోకాలు ఉంటాయి, దివ్యమైనవి అవి. అయితే ఎవరైతే వాటిని స్మరిస్తారో వారికి సంపదలు కూడా కలుగుతాయని మనకి పురాణాలు పెద్దలైతే తెలియచేస్తున్నారు. అందులోన మొదటి శ్లోకము హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి వాదినం నరం ముంచంతి పాపాని దరిద్రమివయోషితః హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోపదేత్ తస్య నిస్సరతే వాణీ జిహ్వకన్యా ప్రవాహనత్ హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో ధ్వనిః విశోభతే చ వైకుంఠ కవాటోద్ఘాటన ధ్వని. ఈ శ్లోకం, ఈ త్రయ శ్లోకమిదం దివ్యం హయగ్రీవ పదాంకితం వాదిరాజయతి ప్రోక్తం పఠతాం సంపదప్రదం అని మూడు శ్లోకాలు చదువుకుంటే చాలా మంచిదట. నేను ఈ మూడు శ్లోకాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే మీరు చక్కగా ఈ శ్లోకాలు అయితే చదువుకోండి. హయగ్రీవ జయంతి, హయగ్రీవుని కూడా ఈ శ్రావణ పౌర్ణమి రోజు అయితే పూజ అయితే చేసుకోండి అందరినీ. అలాగే మనకి రాఖీ పౌర్ణమి కూడా కదా, రక్షాబంధనము. అయితే ఈ రక్షాబంధనము ఎలా ప్రారంభమైందంటే, పూర్వమంట దేవతలకు రాక్షసులకు మధ్య పుష్కర కాలం యుద్ధం కొనసాగిందంట. యుద్ధంలో ఓడిపోయిన దేవతల రాజు దేవేంద్రుడు నిర్వీర్యుడై తన పరివారం అంతటినీ కూడకట్టుకుని అమరావతిలోన తలదాచుకుంటాడంట. అయితే భర్త నిస్సహాయతను చూసిన ఇంద్రాణి, అంటే ఇంద్రుని భార్య, తరుణోపాయం ఆలోచిస్తారంట. ఆమె రాక్షసరాజు అమరావతిని దిగ్బంధనం చేస్తున్నాడని తెలుసుకొని భర్త దేవేంద్రుడికి సమరం చేయడానికి ఉత్సాహాన్ని కలుగు చేస్తుందట ఆమె. సరిగ్గా ఆ రోజు శ్రావణ పౌర్ణమి కావడంతో పార్వతీ పరమేశ్వరులను లక్ష్మీనారాయణులను పూజించి రక్షను పూజించిన రక్షణ దేవేంద్రుడి చేతికి ఆమె కడతారంట. అది గమనించిన దేవతలందరూ వారు పూజించిన రక్షలను తీసుకువచ్చి ఇంద్రుడికి కూడా కట్టి పంపుతారంట. ఆ సమరములో ఇంద్రుడు తిరిగి త్రిలోకాధిపత్యాన్ని పొందుతారంట. శచీదేవి ప్రారంభించిన ఆ రక్షాబంధనమే నేడు రాఖీ పండుగగా ఆచారమైందని పురాణాలైతే తెలియచేస్తున్నాయి. అందుకని అన్నదమ్ములకు శుభాలు కలగాలని అక్క చెల్లెళ్ళు అయితే రాఖీలు కట్టడము ఆనవాయితీగా వస్తుందన్నమాట. ఇంకా ఈ రాఖీ పౌర్ణమి చరిత్ర ఏంటంటే, ద్రౌపది శ్రీకృష్ణుని బంధనం ఇతిహాసాల ప్రకారము చూస్తేనంట ద్రౌపది శ్రీకృష్ణుడికి అన్నా చెల్లి ద్రౌపది ద్రౌపదికి శ్రీకృష్ణుడికి మధ్యన అన్నా చెల్లెళ్ళ అనుబంధం అత్యంత గొప్ప అనుబంధంగా మనకు కల్పిస్తుంది కనిపిస్తుంది కదా. వలువలు ఇది చేసినప్పుడు శ్రీకృష్ణుడు చీరలన్నీ ప్రసాదిస్తారు కదా ద్రౌపదికి. ఆ అన్నా అన్నా చెల్లెళ్ళ బంధం అంత గొప్పదన్నమాట. శిశుపాలుడిని రక్షించే క్రమంలో సుదర్శన చక్రాన్ని ప్రయోగించిన కృష్ణుని చూపుడు వేలుకు రక్తము ధారగా కొనసాగుతుందట. అది గమనించిన ద్రౌపది తన పట్టుచీర కొంగు చింపి వేలికి కట్టుకట్టిందట. దానికి కృతజ్ఞతగా ఎల్లవేళలా అండగా ఉంటానని శ్రీకృష్ణుడు ద్రౌపదికి హామీ ఇస్తారు. అందుకు ప్రతీకగా దుశ్శాసనుడి దురాగతం నుండి ఆమెని కాపాడుతాడంట.
అలాగే శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి కోరిక మేరకు అతనితో పాటు పాతాళంలో ఉండిపోతాడంట. శ్రీ మహాలక్ష్మి వెళ్ళి బలిచక్రవర్తికి రక్షాబంధం కట్టి తన భర్తను వైకుంఠానికి తీసుకుని పోతుందట. అందుకే రక్షాబంధానికి ఇంత ప్రాధాన్యత ఏర్పడింది. అలాగే ఈ రక్షాబంధనానికి ఒక మంత్రం కూడా ఉంటుంది. నేను ఇది కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు తప్పకుండా ఒకసారి అయితే చూడండి. ఏనబద్ధో బలీరాజా దానవేంద్రో మహాబలః తేనత్వామభిదధ్నామి రక్షేమాచలమాచల. దీని భావం ఏంటంటే, ఓ రక్షాబంధమా, మహాబలవంతుడు రాక్షసరాజు అయిన బలిచక్రవర్తిని బంధించినావు కాబట్టి నేను నిన్ను ధరిస్తున్నాను అని దీనికి అర్థమంట. అందుకని ఈ శ్లోకం చెప్పుకొని మనము ఈ రక్షాబంధనాన్ని సోదరులకి కడితే చాలా మంచిదని చెప్తున్నారు. మీరందరూ తప్పకుండా రాఖీ పౌర్ణమి రోజు అమ్మవారి పూజ అయితే చేసుకొని రక్షాబంధనాలు అయితే కట్టుకోండి. మనకు సొంత అన్నదమ్ములు లేకపోయినా పర్వాలేదు, మనం అన్నదమ్ములుగా ఎవరిని భావిస్తామో వారికి కట్టినా మంచిదే. మనకి మనకి మాటలోను కానీ ఏ విషయంలోనైనా కానీ మనకి సాయంగా ఉంటారనమాట. అందుకని ఈ రక్షాబంధనం అయితే ఏర్పడింది. మనం ఏ పూజలు చేసినా సరే రక్షాబంధం కట్టుకుంటాం కదా. అలాగే రేపైతే మీరు రాఖీ పౌర్ణమి పూజ చేసుకుంటే, అలాగే హయగ్రీవ జయంతి, జంధ్యాల పౌర్ణమి, శ్రావణ పౌర్ణమి అన్నీ మీరు చేసుకుంటారని నేను అనుకుంటాను. అయితే నాకు తెలిసిన విషయము, నేను తెలియసుకున్న విషయాలు అనమాట ఇవన్నీ మీకు తెలియచేశాను. ఈ శ్లోకాలు అన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా మీరు ఒకసారి అయితే చూడండి. అయితే ఇదే ముందుగా మీరు మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే ఉంటాయి. అలాగే మనందరము సులువుగా చేసుకునే పూజా వీడియోస్ కూడా ఉంటాయి మన ఛానల్లోన. మీరు ప్లేలిస్టు ఆన్ చేస్తే విడివిడిగా ఏ వీడియోస్ కావాలన్నా ఉంటాయి. మనందరం ఎప్పుడు సరదాగా ఆనందంగా సంతోషంగా చేసుకునే పూజలు, నోములు, వ్రతాలు, వ్రత కథలు, వాటి యొక్క వివరణలు అన్నీ ఉంటాయి. తప్పకుండా ఒకసారి అయితే మన ఛానల్ని అయితే చూసి సబ్స్క్రైబ్ చేసుకుని మీకు ఏ వీడియో కావాలన్నా నేను పెడతాను, నాకు కామెంట్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. మీరందరూ తప్పకుండా పూజ చేసుకోండి. Thank you for watching.